ఇక మృతదేహాన్ని అడవిలో వదిలేసిన 108 సిబ్బంది అట. ఇక వీళ్ళని ఏమనాలో అర్థమవుతలేదు. ఇక అనారోగ్యంతో జిల్లా ఆసుపత్రిలో మహిళ మృతి అట. స్వగ్రామానికి తీసుకెళ్తుండగా ఘటన అట. ఐటీడీఏ అధికారులకు ఫోన్ చేసిన స్పందన కరువు అంట. ఆఖరుకు ప్రైవేటు వాహనంలో తరలింపు. ఎంత ఘోరం ఇది. అనారోగ్యంతో చనిపోతే, మహిళ మృతి చనిపోతే వాళ్ళకి ఇంటికాడ దగ్గర తీసుకెళ్ళి వదిలేయాలి. అట్లాంటిది అడవిలో పోతా అంటే మధ్యలో వదిలేసి వీళ్ళు ఏదైతే సిబ్బంది ఉన్నారో 108 సిబ్బంది మధ్యలో వదిలేసిపోయారట. మరి వీళ్ళకు ఏం దరిద్రం ఏం రోగం పుట్టిందో కానీ మొత్తానికి అయితే మధ్యలో అట్లా వదిలేసి పోయారట పాపం. సో ఇది ఎక్కడంటే సమాజంలో రోజు రోజుకు మానవత్వం మంట కలిసిపోతుందట. ఈ కోవలోనే ఓ గురువమ్మ మృతదేహాన్ని నట్ట అడవిలో 108 సిబ్బంది వదిలేసిన సంఘటన నాగర్ కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్నదట. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం ఈర్లపెంటకు చెందిన మండ్లి గురువమ్మ 29 సంవత్సరాలు అనే మహిళ గత 10 రోజులుగా క్రితం అచ్చంపేట ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వెళ్ళిందట. పరిస్థితి విషమించడంతో అక్కడి నుంచి మహబూబ్నగర్ ఆసుపత్రికి రెఫర్ చేశారంట. అక్కడ కూడా పరిస్థితి చేయిదాటడంతో తీవ్ర అనారోగ్యంతో గురువమ్మ గురువారం సాయంత్రం మరణించిందట. కాగా మృతదేహాన్ని 108 అంబులెన్స్లో తీసుకువచ్చిన సిబ్బంది ఫరహాబాద్ చౌరస్తా వద్ద అడవిలో సాయంత్రం 6 గంటలకు వదిలి వెళ్ళారట. అక్కడి నుంచి తమ స్వగ్రామమైన ఈర్లపెంటకు మృతదేహాన్ని ఎలా తీసుకువెళ్ళాలన్నది అర్థం కాక.